అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం అనుకునే టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే Kuwaitకి వచ్చి 2 సంవత్సరాల తర్వాత ఇంటికి పోవడం అంటే అల్హమ్దులిల్లా. అది మనము ప్రాణంగా బతికుండంగా ఇంటికి పోయినామంటే అది అల్లా దయ. పోతున్నాం ఎయిర్పోర్ట్కు, నేను మా ఫ్రెండ్ రూమ్ లోడు. ఇన్షాల్లా అంతా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, టికెట్ ఎక్కడికి తీసుకుంటే బెస్ట్, బెంగళూరు తీసుకుంటే బెస్టా, చెన్నై తీసుకుంటే బెస్టా, అసలు గోల్డ్ ఎంత తీసుకొని వెళ్ళొచ్చు ఏమి అనేది ఈ వీడియోలో మీకు లాస్ట్ వరకు చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి, పెద్ద లెంత్ ఏముండదు వీడియో, ఓకేనా? ఎయిర్పోర్ట్లో కలుద్దాం. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము, పైకి పోతాను. పార్క్ చూడండి ఎయిర్పోర్ట్. జహమా మిన్ ఈ లగేజ్ నాయి వచ్చేసి ఏడొచ్చి దీంట్లో 42 చూపిస్తుంది. చూద్దాం, నాకు వచ్చేసి 40 కిలోలు. ఇది ఎంత పోతుంది ఎయిర్పోర్ట్లో దానికి చూసి పెడతాను మళ్ళీ. ఫైనల్ కాల్, ఫైనల్ కాల్ నాకు ఫైనల్ కాల్. అసలు నాకు ఫైనల్ కాల్ ఎందుకు పడిందంటే, నేను ఎయిర్పోర్ట్ పోయేటప్పుడు ఇంటికాడ పవర్ బ్యాంకు, వైర్లు, సెల్కి సంబంధించేటంటే మర్చిపోయినా. అందుకే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చి మళ్ళీ రిటర్న్ ఇంటికి పోయి అవన్నీ తీసుకొని మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చిన. ఎయిర్పోర్ట్కి వస్తానే నా లగేజ్ వచ్చేసి 3 కేజీలు ఎక్కువ వచ్చింది అనమాట. ఇంటికాడ 41 చూపించింది, ఎయిర్పోర్ట్లో 43, 43, 44 చూపించింది. ఎయిర్పోర్ట్లో ఉండి కూడా 3 కిలోలు తీసేయమన్నాడు అనమాట. ఆడ దాని తర్వాత లగేజ్ తీయడంలో, మార్చడంలో చాలా టైం అయిపోయింది, ఎక్కువ ట్రాఫిక్ ఉండడం వల్ల. ఇంకో విషయం, ఆ మిగిలిన లగేజ్ కూడా నేను ఇంటికి తీసుకొని వచ్చా. ఎలాగో తీసుకొచ్చానో ఈ వీడియో చివరిలో చూడండి.
Hello sir, how are you?
Thank you. How are you sister?
Welcome on board. Where is the small boarding pass? The small one.
Small one. Look inside.
This one, yes.
Finish.
Yes.
Thank you.
بمقعدك.
ఫ్లైట్లో కూర్చోండా,
Ladies and gentlemen, this is an important safety announcement.
చాలా లేట్ అయిపోయింది బోర్డింగ్ పాస్.
All the emergency exits are clearly marked and this exit will be now indicated to you.
నాకు ఫైనల్ కాల్ వేసినారు, ఎందుకంటే లగేజ్ కాడ చాలా అంటే చాలా ఎక్కువ ఇబ్బంది అయిపోయింది.
In the event of smoke in the cabin, the escape path lightning will سوف يقوم طاقم الطائرة بجولة تفقدية أخيرة يسلمكم نرجى اتباع تعليماتهم بدقة.
ఫ్లైట్లో కూర్చోండా, బయలుదేరుతుంది ఫ్లైట్.
نشكر.
ఉన్నట్టుండి ఫాస్ట్ వెళ్ళిపోతుంది చూడండి, ఎంత ఫాస్ట్గా పోతుంది. అలాగే వెళ్తూ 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 ఒక్కసారిగా ఫాస్ట్ వెళ్ళిపోతుంది. Take off.
Bye bye Kuwait. లోపల చికెన్ ఉంటుంది, చికెన్. బహ్రెయిన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. బహ్రెయిన్ చాలా వెయిట్ ఉంది, చాలా అంటే వెయిట్ ఉంది. 15 కిలోస్. ఇమిగ్రేషన్ ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ అన్ని బ్యాగులు అన్నీ మళ్ళీ తీయాలా. సబ్బి నికాలనా సోచా పేరు చూడండి. బహ్రెయిన్ ఎయిర్పోర్ట్ ఏం చేసినారా. ఈ లైన్లో మామూలు వస్తాయి, ఆ లైన్లో ఏమైనా అనుమానం ఉంటే వస్తాయి. నాది Kuwaitలో కూడా అనుమానం వచ్చింది, ఇక్కడ కూడా అనుమానం వచ్చింది, కానీ ఏం లేదు. వచ్చింది చూడండి, ఈడ చెకింగ్ చేసాడు. My bag ఇంతే, ఏం లేవు చెప్పిందిలే, అన్నీ అయిపోయినాయి. 18Bలే ఆడదు ఇప్పుడు. ఇది 17, 17A, 17B ముందర ఉంటుందేమో చూద్దాం. ఈడ కూడా అందరు లోపలికి పోయినట్టున్నారు. 18A, 18B, 18B ఇది ఇంకా వెయిటింగ్లో ఉన్నారు, ఇంకా రాలేదేమోలే, ఇంకా ఓపెన్ చేయలేదేమో 18B. 10-15 నిమిషాలు పడతా అంటారు, చూద్దాం. అట్లా ఇబ్బంది ఏం లేదు. నేను వచ్చేసాము వీడికి. Kuwaitలో ఫైనల్ కాల్ పడింది, ఇక్కడ కొంచెం సేఫ్, ఇబ్బంది ఏం లేదు.
मार देगा जीत डाल।
खुशी खुशी जब भी
ఎన్ని సార్లు కప్పు మనదే కరకు.
कल साल भी चल गया है।
కిత్తే సాల్ సే పాప.
ऐसा दौड़िया थी उधर।
फीलिंग अच्छा कवर करो।
ఫైనల్ బెంగళూరు పంజాబ్ ఫైనల్ గెలిచేసింది బెంగళూరు చాలా సంవత్సరాల తర్వాత. అది మిస్ కాకూడదు అని చెప్పేసి మన వాళ్ళు ఇక్కడ కూడా ఆడుతున్నారు, చూస్తున్నారు చూడండి ఎంత ఇదిగా చూస్తున్నారో. అట్టు ఉంటుంది క్రికెట్ అంటే. వెయిటింగ్లో ఉండరు అంతా, ఇంకా పోలేదు. వెయిటింగ్లో ఉన్నా కూడా మన వాళ్ళు క్రికెట్ ఇది చూడలేదు అనమాట. హో కదా. ఇప్పుడు ఫ్లైట్లోకి పోతున్నాం, ఫ్లైట్లోకి.
Okay sir, thank you. ఇప్పుడు మనం ఎత్తుకాడుకోవాలి లోపల వేసి. మనం విండో సీట్లకి అయితే వచ్చి చూసినాం అనమాట. అక్కడ విండో సీట్, ఇక్కడ విండో సీట్. అదే పనిగా అడిగి వేయించుకున్న విండో సీట్ కావాలని చెప్పేసి. ఫ్లైట్లో టీవీ అయితే లేదు కానీ కొత్తదిగా ఉంది ఫ్లైట్. ఫ్లైట్లో చాలా మందికి వచ్చేసి బెల్ట్ ఎలా పెట్టుకోవాలా, ఎలా తగిలించుకోవాలా తెలియదు. ఇప్పుడు అన్న చూపిస్తాడు. క్యానందా కరీం అన్న చూపిస్తాడు, మీరు చూడండి.
కరీ
ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి అది తగిలియాలి. వరకు
ఓపెన్ చేసేది
ఓపెన్ కన్నేగా బటన్స్ ఉంటాయన్నమాట. అది పైకి ఎత్తాలంటే ఓపెన్ అయిపోతుంది అంతే.
పైకి ఇలా
మాషాల్లా. ఫ్లైట్లో ఫుడ్ చూడండి, ఫుడ్ చూపిస్తాను ఏమేమి ఇచ్చారో ఫ్లైట్లో. ఒక వాటర్ గ్లాస్, ఒక బెడ్,
దానిపైన గుడ్డు.
ఒక కేక్ బిస్కెట్, ఇది ఖర్జూర బిస్కెట్.
इंस्टाग्राम दवे नहीं हुआ जूस, एप्पल जूस.
దవా నై జ్యూస్ the మైకేకిలేదు దవా తిని జ్యూస్ ఆపిల్ జ్యూస్
उन्हें ऑरेंज काट ले सकता, एप्पल काट ले. ऑरेंज है तो वो वैसा से तो
वैसा नहीं. ఇలా ఈ ఆకు చికెన్ రైస్ సలాద్ అంట అది. ఇది వచ్చేసి సలాత. కలర్ అలాగ ఉందని మందు అనుకుంటే వచ్చి ఆపిల్ జ్యూస్, ఆపిల్ సేమ్ అలాగే కలర్ ఉంటుంది. ఆపిల్ జ్యూస్ ఇది. బిస్మిల్లా, ఆపిల్ జ్యూస్. ఇది చికెన్ బిర్యానీ, చికెన్ రైస్.
बिस्मिल्लाह आएगा
नहीं
हाँ,
तो मिक्सिंग करेगा
ये पुराना है.
इससे गरम गरम है ये।
ఈ స్పూన్లు చూడండి, స్పూన్.
Hello man, hello hello, red wine.
ये
Chicken rice or vegetables rice?
Chicken तो स्विगी क्या स्मेल है।
ఇక్కడ నుంచి ఇట్లా పైకి వస్తాయి, అలాగ పోయి రౌండ్ తిరుక్కొని ఇదంతా ఇక్కడ తిరుక్కొని వస్తాయి. మన బ్యాగులు చూసుకోవాలి ఇక్కడ ఏయో ఏమో అనేది. మన బ్యాగ్ అయితే వచ్చేసింది, తీసుకున్నాం. నాకు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఒక్క బ్యాగ్ ఉంది, ఆ ఒక్క బ్యాగ్ ఏడొస్తుంది ఏముండదా. రెండో బ్యాగ్ కూడా వచ్చేసింది. ఓకే, పేర్లు లేకపోయినా భలే కనుక్కునే బా. రెండో బ్యాగ్ కూడా వచ్చేసింది మనది. ఫినిష్ మంది కదా. మన లగేజ్ అయితే వచ్చేసింది. ఇదే మన లగేజ్. ఇంకా బయటికి పోదాం, అయిపోయింది అంతా. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవడమే. ఇంకా వెయిటింగ్లో ఉండారు చాలామంది, రాలే. ఓకే, బయట కలుస్తా.